నమస్తే అండి, welcome to my channel. Jaganmohan Reddy గారి మాట తీరులో కొంత మార్పు వస్తు మార్పు కనబడుతుంది. గతంలో ప్రధానంగా ఆయన ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని బాగా టార్గెట్ చేసి విమర్శలు చేస్తూ ఉండేవాళ్ళు. అనేక రకాలుగా దత్తపుత్రుడు అనేవాళ్ళు, ఆయన పెళ్ళిళ్ళపైన మాట్లాడేవాళ్ళు, ప్యాకేజ్ స్టార్ అనేవాళ్ళు, పార్ట్ టైం పొలిటీషియన్ అనేవాళ్ళు, రకరకాలు. అంటే మామూలుగానే పవన్ కళ్యాణ్ గారు విసుగు చెందేంత, పవన్ కళ్యాణ్ గారికి ఇరిటేషన్ తెప్పించేంత, పవన్ కళ్యాణ్ గారి అసహనానికి గురయ్యేంత విమర్శలు, వ్యక్తిత్వ హననం, భయంకరమైనటువంటి విమర్శలు. అంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి బదులు ప్రధానమైన టార్గెట్ పవన్ కళ్యాణ్ గారుగా ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చింది. గతంలో అంత టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కొంత పవన్ కళ్యాణ్ గారిని ఇంత తీవ్రస్థాయిలో విమర్శించడం వల్ల వాళ్ళు ఆయన కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ వాళ్ళ క్యాడర్ కానీ విమర్శించడం వల్లే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున నష్టపోయాము. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వల్ల మెగా ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యాన్స్ కానీ, లేకపోతే వాళ్ళ యొక్క సామాజిక వర్గం కానీ బాగా నొచ్చుకుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోలేకపోతే మనకు చాలా కష్టం, మనకు భవిష్యత్తులో నాయకుడు రాడు అనే ఉద్దేశంతో బాగా ర్యాలీ అయింది వాళ్ళ కమ్యూనిటీ ఆయనతో. దానివల్ల నష్టపోయాం బాగా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్, వాళ్ళు వాళ్ళు అనుకునేటువంటి ఈ రకంగా నష్టపోయామనేటువంటి అభిప్రాయం. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి మనం గమనిస్తే ఆయన ప్రధానమైన టార్గెట్ ఎక్కడ ఉపన్యాసం చేసినా, ఎక్కడ మాట్లాడినా, ఏ సందర్భం వచ్చినా, అది రాజకీయ హత్యలపైన మాట్లాడినా, లేకపోతే వరదల సందర్భంలో మాట్లాడినా, లేకపోతే కొంతమంది నాయకులను అరెస్ట్ చేసినప్పుడు ఆ జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించినప్పుడు మాట్లాడినా, ఆయన మాట్లాడిన ప్రతి సందర్భంలో కూడా ప్రధానమైన టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అంటే జనరల్గా రాజకీయంగా ఆ ప్రత్యర్థి పార్టీలు అంటే రెండు వైరు వర్గాలంటే Telugu Desam, Y S R Congress party, no doubt దాంట్లో. కాకపోతే ఏంటంటే జనసేన పార్టీని కూడా వాళ్ళకు ఉపేక్షించేవాళ్ళు కాదు గతంలో. కానీ ప్రస్తుతం వాళ్ళ యొక్క ట్రెండ్ మార్చారు. దానికి కారణం ఏంటంటే ఈ కూటమి దీర్ఘకాలం కొనసాగుతుందా లేదా అనేటువంటి ఒక ఆలోచన. కూటమిలో ఏమైనా లొక్కలొక్కలు వస్తే దాన్ని గోతికాడు నక్కలా అంటారు కదా, చూసారా? అట్లాగే ఏదైనా ఏళ్ళకేళ్ళకి మధ్య విభేదాలు వచ్చి వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే ఎలాగో తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రత్యర్థి, తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసే ప్రసక్తే లేదు. కూటమి విడిపోయి వాళ్ళు విడివిడిగా పోటీ చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం లేదు. ఏదైనా ఎటుపోయి ఎటొచ్చి ఒకవేళ జనసేన పార్టీతో కలిసి ప్రయాణం చేయటం అనే అవకాశం వచ్చినా అదొక అడ్వాంటేజ్. అది జరుగుద్దా అంటే పవన్ కళ్యాణ్ గారు అయితే ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటగాగేటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ గతంలో కొంతమంది నాయకుల ప్రతిపాదన తీసుకొచ్చినా ఆయన తిరస్కరించినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంటే కనీసం వాళ్ళ వాళ్ళ సఖ్యత చెడిపోయి జనసేన పార్టీ విడిగా పోటీ చేస్తే అదొక అడ్వాంటేజ్ అవుతుంది కదా. తర్వాత ఎన్నికల తదుపరి పొత్తుల్లో ఏదైనా జనసేన పార్టీ యొక్క అవసరం రావచ్చేమో, లేదా జనసేన పార్టీకి తెలుగుదేశం టార్గెట్గా విమర్శలు చేసుకుంటూ రేపు ఏదైనా వస్తే ఒక అండర్స్టాండింగ్ రావచ్చు కదా జనసేన పార్టీతో అనేటువంటి అభిప్రాయం కావచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు జరిగినటువంటి డ్యామేజ్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుతం తన యొక్క విధానాన్ని మార్చుకున్నట్టు కనబడుతుంది.